చాలా సేపు అండి, నాలుగైదు చూపిస్తాను మొత్తం ఎన్ని చేపలు పడి ఉన్నాయి అనేసి. చూడండి గాయస్, పడింది. ఇప్పుడు ఈ తెల్లారితే అయితే కన్నా పర్లేదు, ఒక రకంగా పడినాయి మనకి చేపలు. హాయ్ హలో నమస్తే అండి, welcome back to my YouTube channel మనం లోకల్ గురు. ఈరోజు మ్యాటర్ ఏంటంటే చేపలకి వెళ్తానండి. చాలా రోజులైంది చేపల వీడియో మనం వేటకి వెళ్ళి తీసి పెట్టి, అందువల్ల అని చెప్పేసి ఫస్ట్ టైం వెళ్తూ ఉన్నాను. ఏటి మోడికి వెళ్తూ ఉండా, చేపలు ఏ విధంగా పడతాయి ఎలాగనేసి ఎన్ని ఎలాగ ఎత్తకపోతానని చెప్పి ఆ చెరువు కాడికి వెళ్ళి చూపిస్తాను. చూడండి, మామూలుగా అయితే ఇప్పుడు కట్టుకొని పోతాను చూడండి వాళ్ళ మూటలో. ఓకే, అక్కడికి వెళ్ళి చూపిస్తాను. ఇదిగోండి ఏటి ముడికి అయితే వచ్చినాను చూడండి. వాళ్ళు అయితే ఐదులు ఆరులు తెచ్చినానండి, గిన్నెలు పడతాయనేసి. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఫస్ట్ ఒక లైక్ వేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదండి. మీరు లైక్ ఇస్తే కనుక నాకు ఒక బూస్టప్గా ఉంటుంది. మీరు లైక్ ఇస్తారని ఆశిస్తూ ఉన్నానండి. ఇప్పుడైతే వాళ్ళు వదిలేసినానండి మొత్తము. ఇదో సాయంత్రం అవుతా ఉండదు చూడండి, సాయంత్రం అవుతా ఉండదు. ఇప్పుడు వెళ్ళి చిక్కానికి తీసుకొని వస్తాను. చేపలు ఏమేమి పడి ఉన్నాయి తెలియదు, వెళ్ళి చూపిస్తాను దిగే. ఇప్పుడైతే ఆరు ఒక ముక్కాలు గంట గంట అవుతా ఉండదు వదిలి వాళ్ళు. వెళ్ళి చూపిస్తాను ఏమి చేపలు పడి ఉండదు అనేసి. ఇక్కడైతే ఏదో ఒక చేప లాగుతూ ఉండదండి ఈ వల్ల. ఏం చేప అనేది తెలియదు, అక్కడైతే లాగుతుంది, మీకు కనిపిస్తూ ఉంటుంది. మోసండి కనిపిస్తుందా చూడండి గాయస్, బతికే ఉండదు మూస. మూస అయితే పడింది. ఫస్ట్ బోని అయితే ఇదే అండి, తీసి చిక్కంలో వేసుకోవాలా. ఇక్కడైతే ఇంకొక చేప అయితే పడి ఉండదు ఈ వల్ల. ఇక్కడ వేస్తుంటే వాళ్ళని మొత్తం అక్కడికి లాక్కెళ్ళిపోయింది సరాసరిగా అంత దూరము. చూస్తాను ఏడుండదు అనేది తెలియలే. ఇక్కడైతే ఉండాలి గాయస్ చేప, లోపల లాగేస్తుంది. ఒకే పేటలో ఉంది, వెళ్ళిపోతుంది ఏమో డౌట్గా ఉంది. అది ఎంత చేప అనేది తెలియలే. ఇదిగోండి గాయస్, రెండో చేప కనిపిస్తుందా? ఇదే నీ గూడేదే, ఇక్కడే దాంకో ఉన్నది చేప. అదో రెండో చేప అండి, ఇదే బతికే ఉండదు. చూపిస్తాను, పర్లేదు వదలతానే పడినాయి ఇవే ఈరోజేమో. అది తీసినాను కరెక్ట్గా, అదో ఇక్కడ తీసినాను చేపని. చూస్తే పక్కనే ఇంకొకటి ఉండదు చూడండి గాయస్, పక్కనే ఇంకొకటి ఉండదు. ఎందుకంటే అసలు నేను ఈ రెండు అనుకోలేదు, అది సౌండ్ చేయలేదు, లాగలేదు, ఏం చేయలే, సైలెంట్గా ఉండదు. మీరు అదే చూపిస్తా ఉండారు అనుకోవచ్చు, కానీ చూడండి ఫస్ట్ అది రెండు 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 అది తీసిన చేపలు రెండు దీంట్లో ఉన్నాయి చూడండి చిక్కంలో. ఇది పక్కనే ఉండదు.
ఇదిగోండి మూడు తీసినా కదా, మళ్ళీ వల ఏదో లాగుతూ ఉన్నది. The bend last వరకు వచ్చేసింది. అది బెండ్లు కనిపిస్తుంది అవి చూడ, లాస్ట్ వరకు వచ్చేసింది. చేప ఏమో ఎక్కడో లాగుతూ ఉండదు. అక్కడ ఉండదండి ద మూల, ఆ మూలగా ఉండదు కరెక్ట్ కదా. గుంత గొంతు ఉండదు ఇక్కడ. మళ్ళీ వచ్చేసింది. ఎక్కడుండదు? ఇక్కడ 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 కనిపిస్తుంది గాయస్. దీని పొడి చేప ఎంజాయ్ పండుగ. ఇక్కడ ఉన్న నాలుగో చేప, ఒకే వాళ్ళకి మూడు. ఇదిగోండి గాయస్, నెక్స్ట్ వాళ్ళకి అయితే వచ్చినాను. ఇక్కడ ఒకటి ఉండదు, ఎక్కడ కనిపించిందా? ఏదో ఒకటి ఉండదు. ఏయ్ ఎటు చూడే అసలు వీడియో కనిపించు. ఓకే బతికే ఉండదు గాయస్. చూడండి అట్లే చూసుకుంటా వచ్చినానండి టానులకి. ఇక్కడ ఒకటి పడి ఉండదు చూడు, గిండండి, ఇది పెద్దదే. ఇప్పుడు పడి ఉండే సైజులో కల్లా ఇది ఒకటి పెద్దది గాయస్. గిండే చుట్టకపోయింది అది, వల్ల ముద్ద అయిపోయి చుట్టకపోయింది అది. దీన్ని తీసి ఇప్పుడు వేసుకోవాలి వాళ్ళల్లో. ఇంకొకటి ఏదో పడి ఉన్నది, లాగుతూ ఉండదు. ఇంకొక చేప ఏదో ఇక్కడ ఇక్కడే ఇక్కడే లాగుతూ ఉంటుంది, కిందనే ఉండదు చేప. పడింది మోసా. rohu rohu fish, rohu fish క్యా హోనా. చేపలతో ఆడుకో ఆడుకోకూడదండి బేసిక్గా. ఈ వీడియో చూపించడం కోసం ఇలా చూస్తూ ఉన్నాను. మా మామ చూస్తే పగలదంగుతాడండి పట్టుకొని. ఓ కింద ఏదో నెట్ అనిపించింది, కింద ఏదో ఉండదు చేప. చేప చేప కాదు, కాలుతో చెక్ చేసిన చేప కాదు, చూడలేదు కదా. ఓకే ఈడైతే ఒకటి పడి ఉండదు, చిన్నదండి సైజ్ ఇదే. ఎందుకంటే మోస ఇక్కడైతే ఒకటి పడి ఉండదు. కాకపోతే వీటిలో పడి ఉండే కదా, ఇది ఒకటే చిన్న సైజు. ఇది వల వచ్చి తక్కువ కన్ను, అందువల్ల చెప్పి చిన్న సైజుగా పడి ఉండదు ఇదే. ఇక్కడ ఒకటి ఒక రొయ్య పడి ఉన్నది. ఇప్పుడు అనగా చాలా రోజులు అయిపోయిందండి ఈ రొయ్యని రొయ్యని చూసి. ఈ సంవత్సరం తక్కువ మనకి రొయ్య. ఏమే నువ్వు ఒకటి పడి ఏం చేస్తావే? ఇదిగోండి ఇది మొదలు ఇది పడింది చాలా సేపు అండి, నాలుగైదు
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా.
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా? అబ్బా.
నెలలు దాని పవర్ అంతా చూపిస్తుంది చేప.
గట్టిన మనిషికి పవర్ అయితే కన్నా నీళ్ళలో వచ్చి వాటికి పవర్ అండి. అది చిన్నదైనా సరే కొట్టి పారేస్తుంది, పట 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 అని కొడుతుంది నీళ్ళలో. ఒక నిమిషానికి నా మొహమే రూపురేఖలే మారిపోయినాయి చూడండి దీని దెబ్బకి. అయిపోయినావు నువ్వు కూరే. కిలో వస్తుందండి సైజు వరకు, ఇదే కిలో వస్తుంది. ఐదే ఐదులో పడింది. మామూలుగా ఆరులకు పడతాయి ఈ సైజు చేప. ఇది వచ్చి ఐదులో పడి ఉన్నది. ఇదిగోండి లాస్ట్ వల్ల అయితే ఇదే. దీంట్లో ఒక చేప అయితే పడి ఉంటుంది, లోతులో ఉండదు. దీనివల్ల బాగా క్లే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయలేక తీయలేకున్నాము, ఇంత లోతు ఉన్నాం కదా, దానివల్ల తీసేది కొద్దిగా కష్టంగా ఉండదు. లాస్ట్ వాళ్ళు ఇదే అండి. బెండ్ అయితే ఇంకొద్దిగా నాలుగైదు బార్లలోనే బెండ్ అయితే ఉండదు. ఇదో ఒకటి అయితే పడి ఉంటుంది ఇక్కడ మోస బతికే ఉండదు చూడండి. జస్ట్ ఇప్పుడు పడ్డాయి కాబట్టి బతుకుంటాయి. తెల్లారేంత వరకు అయితే కానీ కొన్ని బతుకుంటాయి, కొన్ని చచ్చిపోతాయండి. ఇలా చెక్కులు ఆడుతూ ఉంటాయి చూడండి. ఇలా చెక్కులు ఆడితే కన్నా చేప అయితే బతుకుంటుందండి. కొన్ని వచ్చి వాళ్ళు ఇట్లా చెక్కులు అడ్డు అడ్డు కట్టేస్తుందండి. ఇలాగా ఇట్లా అన్నీ కూడా ఇట్లా ఆపేస్తాయి. అప్పుడే అండి చేప చచ్చిపోయేది, ఊపిరి ఆడకుండా చచ్చిపోతుంది. ఇలా చెక్కులు ఆడుతూ ఉంటే కన్నా ఎంతసేపు అయినా బతుకుంటాయండి, తెల్లారేంత వరకు అయినా సరే ఉంటాయి. కరెక్ట్ అదైతే కన్నా కండు కట్టేస్తుంది. ఇది ఒక రూపాయి పెద్దది కాబట్టి లూజ్ అయింది అదే. ఓకే అండి, గట్టికి వెళ్ళి చూపిస్తాను మొత్తం ఎన్ని చేపలు పడి ఉన్నాయి అనేసి. లాస్ట్కి వచ్చేసినాము ఆల్మోస్ట్. చూడండి గాయ్స్, వల్ల అయితే చూసేసినాను మొత్తము. అదే వల్ల అయితే మళ్ళీ ఏం లేదు, లాస్ట్ చేప అయితే అదే. పర్లేదండి, ఈరోజు ఒక రకంగానే జరిగింది ఆ వేట అయితే. రోజు ఇలా జరిగితే పర్లేదు, ఒకరోజు బాగా పడతాయి, కొన్ని రోజులు అసలు పడవు, చాలా బాధగా ఉంటాయి. ఇలా పడిన పడిన రోజు అయితే ఎంజాయ్, పడకపోతే బాధే. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తా ఉన్నాను. వీలైతే నై చీకటితో వస్తాం కదా, ఒక మూడు నాలుగు గంటలకి ఆ టైంకి వీడియో తీసి చూపిస్తాను, కుదిరితే చూపిస్తాను, లేకుంటే ఇంటికి వచ్చిన తర్వాత ఏమేమి పడి ఉన్నాయి అనేసి వీడియో తీస్తాను. ఈ వీడియో మీరు చూస్తూ ఉండగా ఫస్ట్ అయితే ఒక లైక్ కొట్టుకోండి. మీరు లైక్ కొట్టే లైకే ఒకటి బూస్టప్గా ఉంటుందండి. వీడియోస్ అయితే రీచ్ అవుతూ ఉంటాయి, కానీ చూస్తూ ఉంటారు ఆల్మోస్ట్, కాకపోతే లైక్ అయితే కొట్టట్లేదండి. లైక్ కొట్టండి, మీరు లైక్ కొడితేనే నాకు చేయడానికి వీడియోస్ మరిన్ని వీడియోస్ చేయడానికి కానీ బూస్టప్గా ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడైతే వల్ల కుట్టుకొని వచ్చేసినాను. ఇదో ఇంకా చీకటి చీకటిగానే ఉంది, ఇప్పుడే తెల్లాడుతూ ఉన్నది. రాత్రి మొబైల్లో వీడియో తీసాను, కుదరలేదు. చేపలు ఏం పడినాయని చూపిస్తాను వీడియోలో. ఇంకా బతికే ఉంటుంది. ఏంది ఇది? కొరవేనా కొరవేని తీసి చూపిస్తాను ఉండండి. ఇదిగోండి, ఇవైతే రోకులో ఇవి వచ్చి రోకులు ఎక్కువ పడి ఉంటాయి. పొండు చేపలాగే ఉంటాయి సేమ్ టు సేమ్ ఇవి. కానీ కొరవేని ఈడొక రోకి, ఇది రోకి, ఇది రోకి, ఈడొకటి, ఇది మోస. కొరవేని బతికే ఉంటుంది. దీంట్లో అయితే మూడు గంటలు పడినాయి, కనిపిస్తున్నాయా?
మూడు కాదండి నాలుగు పడి ఉంటాయి. ఇక్కడ రెండు, ఇక్కడ రెండు, నాలుగు గెండ్లు, కొరమైన ఒక జిలేబీ పడి ఉండేది వాళ్ళకు ఉంటుకు. వీటికి కానీ అయితే తీసి చూపిస్తా లాస్ట్లో ఎన్ని పడినాయి అనేసి. ఇదిగోండి, ఇది కనిపించేది కానీ రోకే, ఇది కానీ పుంజాప్లో రెండో రకం ఇవి. ఈడ రోకులు. మా సైడ్ అయితే రోకు పిలుస్తాం, మీ సైడ్ ఏం పిలుస్తారు నాకు ఐడియా లేదండి. మా సైడ్ వచ్చి రోకు అంటాం. మామూలుగా గెండి దో ఈరోజు అయితే రోకులు ఎక్కువ పడి ఉంటాయి, దో గెండ్లు వచ్చి తక్కువ కనిపిస్తూ ఉంటాయి మీకు. ఒకటి, ఇదొకటి, ఇది ఇది రోకి వైట్ కలరు, ఇది కానీ రోకి. నెక్స్ట్ ఇది కానీ ఇంక ఈ వల్ల కానీ ఉన్నాయి తీయాల. ఐదేళ్ళు అది కన్నీ సైజు ముక్కాలు కిలో ఉంటాయి, కొన్ని కిలోటి కానీ పడిపోతాయి. హాఫ్ కిలో, ముక్కాలు కిలో, కిలోటి సైజులు పడిపోతాయి ఐదులకి. ఇదైతే హాఫ్ కిలోది, మామూలుగా ఇది పడేది కాదు, హాఫ్ కిలో వస్తుంది అంతే. ఇది తీస్తానే వచ్చేసింది చూడండి లూజ్. ఇది ఊరికైనా ఉన్నా తగులుకొని పడిపోయింది. పోతున్నా చూసుకో,
ఉమ్?
వీడియోలో పెట్టినావా ఫోటో పెట్టినావా?
వీడియో.
ఇదైతే ముద్ద అయిపోయింది, పచ్చ వల్ల పడింది. కన్ను ఇది నైఫ్ పోగు. ఇది చేప దూరిందంటే కానీ అన్ని ఎంతదైనా రెండు కిలోల చేప అయినా సరే, రెండు కిలోలు మూడు కిలోలు అయినా సరే చచ్చిపోతుంది ఇది దూరితే కానీ. ఇది కిలో వస్తుంది, కిలో పైన వస్తుంది. ఇది ఐదే లేదు కంట్లో పడి దూరి ఇరక్కపోయింది అది. ఇది కన్ను అయితే తగల్లా. ఇదే లాస్ట్ వాళ్ళు అయితే ఇదే రెండు పడి ఉన్నాయి దీంట్లో, కనిపిస్తాను కదా, రెండు ఉన్నాయి గంటలు.
చేపలు.
ఇదే లాస్ట్ వాళ్ళ చిక్కంలో తీసినాడు అయితే ఆడ కట్టేసి ఉండా, మళ్ళీ చూపిస్తాను. అది ఇవే అండి మొత్తానికి పడినట్టు మనకి చేపలు. జిలేబులు అయితే ఇవి పడి ఉన్నాయి. రెండు కూరగాయలు జిలేబులు జిలేబులు ఒక మూడు నాలుగు కిలోల దాకా వస్తాయి ఇవన్నీ కలిపి. దో గిండ్లు అయితే ఇవే అండి, అన్నీ బతికే ఉన్నాయి. దీంట్లో మోసలు ఉన్నాయి, రోకులు కలిపి ఉన్నాయి. ఇవే అండి ఈరోజు అయితే మనకి వేట. చికెన్లో తీసినట్టు అయితే కన్నా సాయంత్రం చూపించినా కదా, అవే మనకు పడింది. ఇప్పుడు ఈ తెల్లారితే అయితే కన్నా పర్లేదు, ఒక రకంగా పడినాయి మనకి చేపలు. ఇవ్వండి వల్ల అయితే ఇవే మొత్తం ఇన్ని వచ్చినాయి. తప్పియాలి ఇవన్నీ, తప్పించకుండా గంట రెండు గంటల సేపు పడుతుంది ఇవి. తర్వాత మళ్ళీ కదలాల్సిందే వేటకి. ఇదేండి మా జీవన విధానము. ఏమే చేపలు కావాలా? వేస్తాను కాసేపు. ఇదిగోండి అలాగే మా మార్కెట్ మనం త్రీ కాలేజ్ అంటే చేపల మార్కెట్ ఎన్టీఆర్ నగర్లో స్టార్ట్ అయినాయి చూడండి మొత్తము. ఇప్పుడే వస్తున్నారు లైట్గా జనాభా.